Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్ సారీ అండి, నేను నిన్న న్యూస్ అప్డేట్ చేయలేకపోయాను. కారణం ఏంటంటే చిన్నపిల్లలకి, ఎస్పెషల్లీ ఆడపిల్లలకి ఎక్కువగా పెన్షన్ పాలసీలు నేను చాలామంది చేయించానండి. సో దానివల్ల నైట్ పన్నెండు అయిపోయింది ఈ పాలసీలు చేస్తూ చేస్తూ, అందువల్ల టైం సరిపోలేదు. స్పెషల్ ఏంటంటే మగపిల్లలు చేయించినా చేయించకుండా పర్వాలేదు, కానీ ఆడపిల్లలు మాత్రం మస్ట్ షుడ్గా పెన్షన్ పాలసీ చేయించాలి. పెన్షన్ పాలసీ చేస్తే కనుక ఈ పాలసీ మూడు తరాలు తీసుకోవచ్చు. సో పేరుకే చిన్నపిల్లలు కానీ ఆ పెన్షన్ అంతా మన అకౌంట్కి వస్తుంది. వాళ్ళకి చదువు నిమిత్తం ఈ చదువు నిమిత్తం ఉపయోగపడుతుంది, మళ్ళీ పెళ్లి నిమిత్తం ఉపయోగపడుతుంది, పెళ్ళికి ఇచ్చే కట్నం నిమిత్తం కూడా ఈ పాలసీ ఉపయోగపడుతుంది అనమాట. ఈ పాలసీ మొత్తం మూడు మూడు తరాలు కలిసి వస్తుంది ఒక పాలసీ చేయించుకుంటే. సో చాలామంది పిల్లలు చేయించారు, అందువల్ల టైం సరిపోలేదు. ఓకే, సో దీని వివరాలు మీకు రేపు ఎప్పుడు పూర్తిగా చెప్తాను. ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఆర్టికల్ ఆర్టికల్ ట్వంటీ నుండి ఆర్టికల్ ఎయిటీకి సో వీసా మారడం అనేది ఒకప్పుడు ఎప్పుడో పది సంవత్సరాల ముందు అవకాశం వచ్చింది. మళ్ళీ ఈ సంవత్సరంలో అటువంటి అవకాశం ఇచ్చారు. చాలామంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. కొన్ని ఆర్టికల్స్ ప్రకారం అయితే యాభై ఐదు వేల మంది ఆర్టికల్ ట్వంటీ నుండి ఎయిటీన్కి మారారంట. ఇంకొక కొన్ని కొన్ని న్యూస్ కథనాల ప్రకారం అయితే ముప్పై వేల మంది అంటున్నారు. సో మొత్తానికి ఎంతమంది తర్వాత మ్యాటర్, కానీ మొత్తానికి అద్భుతమైన అవకాశాన్ని చాలామంది వినియోగించుకున్నారు. ఓకే, నెక్స్ట్ ఫిలిపిని వాళ్ళు ఫిలిపిని వా ఫిలిపిని డొమెస్టిక్ వర్కర్స్ భారీగా వస్తున్నారండి మన కువైట్కి. ఎందుకంటే వాళ్ళకి వీసాలు ఓపెన్ అయిపోయాయి కదా, చాలా భారీగా వస్తున్నారు. So next Jumeirah Messila beach hotel, Jumeirah Messila beach hotel ఉందా? ఉంటే ఎలాంటిది అది ఉండే ఉంటుంది. సో ఉంటే ఈ కంపెనీలో హోటల్లో పనిచేసే వాళ్ళకి శాలరీ టైంకి ఇస్తున్నారు కొంత తెలియచేయండి. కొందరు మిత్రులకి కంపెనీ హోటల్లో జాబ్స్ వచ్చాయన్నమాట. నెక్స్ట్ రాయచోటికి చెందిన ఒక మహిళ కువైట్లో చిత్రహింసలు అనుభవిస్తున్నానని చెప్పి ఒక కొన్ని ఒక వీడియోస్ వీడియోస్ మంత్రి గారికి పంపించింది. ఏపీకి చెందిన కడప కడప చెందిన కడప చెందిన మంత్రి అనమాట మండెల్లి రాంప్రసాద్ గారు. సో కువైతీ స్వామిని రూమ్లో బంధించి కొడుతున్నారు, ఫుడ్ కూడా పెట్టట్లేదు అని చెప్పి. సో ఎవరైతే ఏజెంట్లు పంపించారో వాళ్ళైతే నెంబర్లు బ్లాక్ చేసుకున్నారని చెప్పి సో మంత్రి గారు స్పందించారు, ఆమెకు సహాయం చేస్తామని చెప్పి అప్డేట్ చేశారు. సో సౌదీ విషయానికి వెళ్తాం. సౌదీ విషయానికి వెళ్తే మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వారు పిలుపునిచ్చారు. ఈ సీజనల్ ఫ్లూ వ్యాక్సిన్స్ ఏవైతే అందరూ వేయించుకోవాలి, ఇటు ఎక్స్పర్ట్స్ కానీ సిటిజన్స్ కానీ అందరూ వేయించుకోవాలని చెప్పి తెలియజేశారు. తర్వాత రియాద్ ఎయిర్ వారు త్వరలో ఆ రియాద్ ఎయిర్ స్టార్ట్ అవుతుందని చెప్పుకున్నాం కదా ఒకప్పుడు. రియాద్ ఎయిర్ వారు టెస్టింగ్ ఫ్లైట్ స్టార్ట్ చేశారండి. సో రియాద్ టు జద్దా అనమాట. తర్వాత వి విదేశాలు కూడా ఈ ఫ్లైట్స్ వెళ్తూ ఉంటాయి. తర్వాత సౌదీ అరేబియాలో ఎవరైతే టూరిస్టులు వస్తారో వీళ్ళకి ఎంతైతే ట్యాక్స్ విధిస్తారో ట్యాక్స్ మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారంట. నెక్స్ట్ సౌదీ గవర్నమెంట్ ఒక అప్డేట్ జారీ చేసింది, ఇల్లీగల్ ఎక్స్పర్ట్స్ యొక్క పిల్లలు కూడా ఇప్పుడు సౌదీ స్కూల్స్లో చదువుకోవచ్చు అని చెప్పి. నెక్స్ట్ జద్దాలో హసీస్ డ్రగ్స్ అమ్ముతున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. ఏ విషయానికి వెళ్తాం. ఏ విషయానికి వెళ్తే దుబాయ్లో దుబాయ్లో సోనాపూర్ సోనాపూర్లో బర్క్లీ క్యాంపులో దుబాయ్ సోనాపూర్ బర్క్లీ క్యాంపులో రేపు అన్న సమారాధన జరుగుతుంది, రేపు పద్నాలుగు తారీఖు. సో సాయంత్రం ఆరు నుండి ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుందంటండి. సో ఎవరికైనా అటు ఆ ఏరియా కోసం తెలియకపోతే ఈ డిస్ప్లే అవుతున్న నెంబర్లు కాంటాక్ట్ అవ్వండి, మీకు వివరాలు చెప్తారు వాళ్ళు ఎలా రావాలనేది. నెక్స్ట్ యూఏఈలో ఒక ఫిలిప్పీన్ వ్యక్తిని అరెస్ట్ చేశారండి. కారణం ఏంటంటే ఈ ఫిలిప్పీని వ్యక్తి చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసి రేప్ చేసి ఆ వీడియోస్ని పోర్న్ కంటెంట్ వీడియోస్ అప్లోడ్ చేస్తారు కదా, అటువంటి వాళ్ళకి అమ్ముకుంటున్నాడంట. అయితే ఇది ఇతను ఫిలిప్పీన్లో చేశాడు ఈ పని అనమాట. ఫిలిప్పీన్ అమ్మాయిల్ని చిన్నపిల్లల్ని బలవంతంగా రేప్ చేయడం, వీడియోలు చేయడం, ఆ పోర్న్ కంటెంట్ వాళ్ళకి అమ్మడం. ఇతను యూఏఈ వచ్చేసాడు, యూఏఈలో ఇతను అరెస్ట్ చేశారు. సో తర్వాత పబ్లిక్ హాలిడే సమయంలో ఆమ్నెస్టీ సేవలు ఉండవు. ఇప్పుడు ఆమ్నెస్టీ జరుగుతుంది కదా మనకి దుబాయ్లో, అంటే పదిహేనో తారీఖున ప్రాఫెట్ మహమ్మద్ బర్త్డే, ఈరోజు ఆ రోజు పబ్లిక్ హాలిడే, ఆ రోజు ఆమ్నెస్టీ సేవలు ఉండవని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనం వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే సోయిక్ బల్దియా క్యాంప్లో అన్న సమారాధన జరుగుతుందండి రేపు పద్నాలుగో తారీఖున. సో ఈ బల్దియా క్యాంప్ దగ్గరే ఉన్న తెలుగు మిత్రులు ఎవరైతే ఉన్నారో అందరూ ఆహ్వానితులే, తెలుగువారు అందరూ ఆహ్వానితులే ఈ కార్యక్రమానికి. అందరికి అందరూ తప్పకుండా వెళ్ళొచ్చు ఈ కార్యక్రమానికి. అదే ఉదయం నుంచి జరుగుతుందని చెప్పి మనకు ఒక మిత్రుడు తెలియజేశారు. సో నెక్స్ట్ నేను చెప్పాను కదండి, కురుం క్యాంప్లో ఈ ఆర్ఓపి కురుం క్యాంప్లో అన్న సమారాధన జరుగుతుందని చెప్పి చాలా భారీగా అన్న సమారాధన జరిగింది. ఎనిమిది వందల మంది వెళ్ళారంట. సో మన తెలుగు మిత్రులు చాలా ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని. సో నెక్స్ట్ వామన్లో నకిలీ పోలీసులు వామన్లో నకిలీ పోలీసులు ప్రవాసులే ప్రత్యేకంగా ఎజెండాగా పెట్టుకుని వాళ్ళు దోచుకుంటున్నారండి. అల్బురామి గవర్నమెంట్లో కొందరు ప్రవాసుల్ని నకిలీ పోలీసులు దోచుకున్నారనమాట. నెక్స్ట్ రోడ్డు పైన ఒక పోలీసు ఏడుస్తున్న ఈ ఫోటో చూసారా? ఇది ఒకప్పుడు బాగా వైరల్ అయిందండి. ఎప్పుడంటే సుల్తాన్ కబూస్ గారు చనిపోయినప్పుడు ఎంతోమంది ఏడ్చారనమాట. ఇంక్లూడింగ్ గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా. ఒక వ్యక్తి రోడ్డు పైన డ్యూటీ చేస్తూ ఏడ్చాడు. ఈ ఫోటో బాగా వైరల్ అయింది. ఇప్పుడు ఏడుస్తున్న వ్యక్తి కూడా చనిపోయాడంట. సో బహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయిన్ విషయానికి వెళ్తే మనామాలో ఇరవై ఏడు సంవత్సరాలు ఒక వ్యక్తి పెట్రోల్ బంక్లో తన పైన పెట్రోల్ పోసుకుని అంటించుకుంటా అని చెప్పి చాలా హంగామా చేశాడు. మొత్తానికి ఎట్టకేలకు పోలీసులు కష్టపడి అతన్ని అతను అరెస్ట్ చేశారనమాట. ఒకవేళ అంటించుకుంటే చాలా పెద్ద ప్రమాదం జరిగేది. సో నెక్స్ట్ ఒక బహ్రెయినీ అమ్మాయి నడుస్తున్న కారులోంచి పడిపోయి పాపం చనిపోయిందండి. ఆమె హాస్పిటల్కి తీసుకెళ్లారు కానీ పాపం అప్పటికే చనిపోయింది. సో నెక్స్ట్ డ్రగ్స్ యూస్ చేస్తూ బహ్రెయిన్లో డ్రగ్స్ యూస్ చేస్తూ ఒక సౌదీ వ్యక్తి చనిపోయాడు. ఇతనికి డ్రగ్స్ అమ్మిన వ్యక్తికి పదిహేను సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్లో ఎనిమిది డొమెస్టిక్ రిక్రూట్మెంట్ ఆఫీసులను మూసివేశారని వీటిపైన వైలేషన్స్ వస్తున్నాయన్నమాట. నెక్స్ట్ ఖతర్ అమీర్ గారు విదేశీ పర్యటన ముగించుకుని సౌదీ వచ్చారు. సౌదీలో సౌదీ యొక్క ముఖ్య అధికారులతో భేటీ అయ్యారు. నెక్స్ట్ గాజా స్కూల్ పైన ఇజ్రాయెల్ బాంబు అటాక్ చేసిందండి స్కూల్ పైన అనమాట. పాపం చాలామంది పిల్లలు చనిపోయారు. పాపం ఈ చాలా హృదయ విదా విదారకమైన సంఘటన అది. సో ఖత్తర్ తీవ్రంగా ఖండించింది, ఇది అసలు క్షమించ క్షమించదగ్గ చర్య కాదని చెప్పి. సో ఇజ్రాయెల్ మాత్రం ఎప్పటికీ క్షమించేది లేదని చెప్పి ఖత్తర్ తీవ్రంగా ఖండించింది. సో నెక్స్ట్ మీరు కంపెనీలో పనిచేస్తున్నారా? మీరు కంపెనీలో జాబ్ చేస్తే కనుక మీ వీసా ఎక్స్పైర్ అయిపోతే అది పూర్తిగా కంపెనీ బాధ్యతే. మీ వీసా ఎక్స్పైర్ అయిపోతే మీరు ఎవరి దగ్గర పనిచేస్తున్నారో అది మీ యొక్క కపిల్ కానీ కంపెనీ బాధ్యతే తప్ప సదరు వ్యక్తిది కాదు. సో దీనికి సంబంధించిన ఫైన్స్ ఎవరు ఎవరైతే ఉంటే కనుక యాజ్ ఏ లేబర్ లా ప్రకారం ఆ కంపెనీ యొక్క కంపెనీ కానీ ఈ కపిల్ కానీ మాత్రమే భరించాలి తప్ప ఎంప్లాయ్ మీద ఈ భారం ఉండదండి. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.